అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లకు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు cm Chandrababu నాయుడు గారు. ఇక 2 నెలల జీతం కూడా వాలంటీర్లకైతే ఇవ్వబోతున్నారు. ఇక దీంతో పాటుగా మనకు ఎవరైతే రాజీనామా చేసిన వాలంటీర్లు కూడా విధుల్లోకి తీసుకుంటామని, ఇక 1వ తేదీ నుంచి ఖచ్చితంగా వాలంటీర్ల సేవను ఉపయోగించుకుంటామని కూడా cm Chandrababu నాయుడు గారు ఈ సందర్భంగా తెలియజేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం అయితే తీసుకోబోతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన cm Chandrababu నాయుడు గారు కేబినెట్ మీటింగ్లో భాగంగా వాలంటీర్లపై చర్చించి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుని వాలంటీర్లందరికీ కూడా మనకు 10,000 రూపాయల జీతంతో పాటు గతంలో రావాల్సినటువంటి 2 నెలల జీతాన్ని కూడా వేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక వాలంటీర్లు రాజీనామా చేసిన చేయని వారి అందరినీ కూడా తీసుకుంటామంటున్నారు. కానీ ఇక్కడ వాలంటీర్లకు కొన్ని అర్హతలు అయితే నిర్దేశించారు. ఈ అర్హతలు అనేటివి మీకు తప్పకుండా ఉండాలి. ఇవి కనుక లేకపోతే మీరు వాలంటీర్లుగా కొనసాగేందుకు అర్హత లేదనమాట. అలాగే వాలంటీర్లకు సంబంధించి ఒక లిస్టు కూడా విడుదల చేశారు. ఈ యొక్క లిస్టులో మీ పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఈ లిస్టులో పేరున్న వారికైతే మనకు డైరెక్ట్గా 1వ తారీఖున మీరు విధుల్లోకి జాయిన్ అవ్వచ్చు. ఇక లిస్టులో పేరు లేని వారంటే వాలంటీర్లుగా ఉండి ఇప్పుడు ప్రస్తుతానికి లిస్టులో పేరు లేని వాళ్ళందరూ కూడా ఇలా చేస్తే మీకు వెంటనే కూడా వాలంటీర్లుగా ఉద్యోగం అయితే ఇస్తారనమాట. ఇక ఎప్పటి నుంచి మీరు వాలంటీర్లుగా జాయిన్ అవ్వచ్చు, ఇక ఏపీ ప్రభుత్వం ఏం చెబుతోంది, కేబినెట్లో ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, ఇక cm Chandrababu నాయుడు గారు ఏం చెప్తున్నారనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పనిసరిగా ఈ విధంగా ఇక్కడ కనిపిస్తుంది కదా లైక్ బటన్, వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ను వారికి కనుక పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ వివరాలంటివి తెలుసుకుంటారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి వివరాలన్నీ కూడా మీరు, ఇలాంటి పథకాల సమాచారాన్ని, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 2 లక్షల పైచిలుకు మంది వాలంటీర్లు అయితే గత ప్రభుత్వంలో విధుల్లోకి అయితే చేరడం జరిగింది. 50 ఏళ్లకు ఒక వాలంటీర్ చొప్పున వారి సేవలను అయితే ప్రజలకు వినియోగించుకోవడం జరిగింది. అంటే ప్రజలకు కావాల్సినటువంటి పథకాల సమాచారాన్ని, పథకాల అమలును, అలాగే మనకు ఏదైనా సర్టిఫికేట్లు కావాలన్నా ఇలా ప్రతి పనిని, పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా ఉదయం ఇంటి దగ్గరికి వెళ్ళి వాలంటీర్లు అయితే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండి ప్రభుత్వం నుంచి ప్రజలకు రావాల్సినటువంటి పథకాలన్నింటినీ కూడా నేరుగా వారి ఇంటి వద్దకే గత ప్రభుత్వంలో అయితే చేయడం జరిగింది. ఇక మనకు గత ప్రభుత్వంలో మనకు దాదాపు 2 లక్షల పైచిలుకు మంది వాలంటీర్లు పనిచేసేవారు. తర్వాత మనకు ఎన్నికలు రావడం జరిగింది. ఈ ఎన్నికలు వచ్చినప్పుడే వాలంటీర్లను అయితే ఎన్నికలు వచ్చినప్పటి నుంచి వాలంటీర్లను అయితే పక్కన పెట్టడం జరిగిందనమాట ఎన్నికల కమిషను. ఎందుకంటే ఎన్నికల్లో గత వైసీపీ ప్రభుత్వం వాళ్ళకు అనుకూలంగా ప్రచారం చేయమని, వాళ్ళకు అనుకూలంగా ఓట్లు వేయించాలని కూడా వారి 50 ఏళ్లకు సంబంధించి వారిని పురమాయించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మన ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వాలంటీర్ల మీద మనకు కంప్లైంట్ అనేది చేసి ఎన్నికల కమిషన్ అయితే వాలంటీర్లు అయితే దూరంగా ఉంచడం జరిగిందనమాట. ఇక వాలంటీర్లను దూరంగా ఉంచడమే కాకుండా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లుగా ఉన్నారో వారందరికీ కూడా cm Chandrababu నాయుడు గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి అప్పట్లో. అంటే ఎన్నికల ప్రచారాల్లో భాగంగా ఆయన అయితే ఇప్పుడున్నటువంటి వాలంటీర్లందరినీ కూడా కొనసాగిస్తాం, వాలంటీర్లందరికీ కూడా 10,000 రూపాయల జీతాన్ని ఇస్తామని కూడా అప్పట్లో ఆయన ఇచ్చినటువంటి హామీని అయితే ఇప్పుడు వాలంటీర్లు అయితే గుర్తు చేసుకుంటూ ఉన్నారు. తప్పకుండా మమ్మల్ని అందరినీ కూడా విధుల్లోకి తీసుకుని మాకు న్యాయం చేయాలని వాలంటీర్లు ఎక్కడికక్కడ ఇప్పుడు ప్రస్తుతానికి ధర్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో మనకు వాలంటీర్లకు సంబంధించి సంచలన ప్రకటన అయితే రాబోతుంది. అంటే ఇప్పటికే వాలంటీర్ల మీద ఏంటంటే మనకు ఒక ముద్ర అయితే ఉంది, వీళ్ళంతా కూడా వైసీపీ కార్యకర్తలని, వైసీపీ ప్రభుత్వానికి సపోర్ట్గా పనిచేశారని కూడా ఒక ముద్ర అయితే ఉందన్నమాట. ఇక మన అయినా కూడా మన cm Chandrababu నాయుడు గారు వాలంటీర్ల వ్యవస్థను, వాలంటీర్లను కొనసాగిస్తామని చెప్తున్నారనమాట. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి 2 లక్షల పైచిలుకు మంది వాలంటీర్లు ఉంటే ప్రస్తుతానికైతే కేవలం 1,50,050 మంది మాత్రమే వాలంటీర్లుగా ఆన్లైన్లో ఉన్నారనమాట. ఇక మిగిలినటువంటి దాదాపు 90,000 మంది పైచిలుకు వాలంటీర్లు రాజీనామా చేయడంతో మిగిలినటువంటి 1,50,050 మంది వాలంటీర్లు అయితే ఆన్లైన్లో లిస్టులో ఉన్నారనమాట. ఇక వీరినైతే వెంటనే కూడా విధుల్లోకి చేర్చే అవకాశం అయితే ఉంది. ఇక ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో సంచలన నిర్ణయం తీసుకుని మనకు సెప్టెంబర్ 1 నుంచి కూడా వీరి సేవలను ఉపయోగించుకుని వీరి ద్వారా పెన్షన్లు, ప్రభుత్వ పథకాల అమలుకు ప్రభుత్వం అయితే కార్యాచరణ అయితే సిద్ధం చేస్తుంది. ఇక వీళ్ళకు 2 ఏళ్ల పాటు కూడా ఉద్యోగాలు అయితే ఇచ్చి, ఇక్కడ ఏంటంటే గతంలో 10th class ఉన్నా కూడా మనకు అంటే 10వ తరగతి ఉన్నా కూడా వీరు వాలంటీర్లుగా ఎంపిక కావడం జరిగింది. ఇప్పుడు మనకు వాలంటీర్లుగా ఎవరైతే మనకు ఇంటర్మీడియట్ ఉంటారో, ఇంటర్మీడియట్ చదివి ఉంటారో వారిని మాత్రమే తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇక ఎవరైతే రాజీనామా చేశారో ఆ రాజీనామా చేసిన వారికి కూడా ఒక కమిటీ అనేది ఏర్పాటు చేసి అందులో మనకు న్యూట్రల్గా అంటే మనకు ఎవరైతే వాలంటీర్ల దగ్గర బలవంతంగా రాజీనామా చేయించారో ఆ వాలంటీర్లను మాత్రం సెలక్షన్ చేసుకుని వాలంటీర్లను మనకు విధుల్లోకి తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక్కడ ఏది ఏమైనా కానీ వాలంటీర్లు కూడా ఇదే అడుగుతున్నారు. తప్పకుండా ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మమ్మల్ని ఖచ్చితంగా మాకు శుభవార్త అయితే చెప్పాలి, మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని వాలంటీర్లు కూడా కోరుతున్నారనమాట. ఒకవేళ తీసుకోకపోతే కనుక మేము విజయవాడలో ధర్నా చేస్తామని కూడా వాలంటీర్లు అయితే మనకు ప్రకటన అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మనకు మరొక వారం రోజుల్లో జరిగే ఈ యొక్క కేబినెట్ మీటింగ్లో మన cm Chandrababu నాయుడు గారు ఈ వాలంటీర్లకు, వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకుంటారనేది మనం అందరం కూడా ఎదురు చూడాల్సిన పరిస్థితి. ఒకవేళ కనుక వాలంటీర్లు కనుక కొనసాగిస్తే వారికి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా మనకు 10,000 రూపాయల జీతాన్ని ఇవ్వడానికి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలకంగా ప్రకటన అయితే చేయబోతుందన్నమాట. ఏదేమైనా కానీ వాలంటీర్లు కనుక కొనసాగిస్తే ప్రస్తుతానికి లిస్టులో ఉన్నటువంటి 1,50,000 మంది వాలంటీర్లు విధుల్లోకి అయితే ఉంటారు. ఒకవేళ మీరు మీ ఫోన్లోనే ఈ వాలంటీర్ల లిస్టులో మీ పేరుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు మీకు వాలంటీర్ల లిస్టులో చోటు ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండొచ్చు. అంతేకాకుండా తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉందండి నల్ల కలర్లో. ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కేవలం మనకున్నటువంటి సబ్స్క్రైబర్స్లో 23 మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. దాదాపు 76 మంది మాత్రం మనకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.